ఓం శ్రీ సద్గురుభ్యో నమః.
వివేక చూడామణి 133వ శ్లోకం. దేహం, ఇంద్రియాలు, పంచప్రాణాలు ఇవి చేసే పనులకు ప్రభువు జ్ఞాత. ఆత్మ ఇనుప సామానులలో అగ్నివలే ఆయా రూపాలతో ఏకీభవిస్తుంది. కానీ అది ఏ పని చేయదు, ఏ మార్పు కొంచెమైనా దానికి అంటదు. ఎలా అంటే అగ్నికి తనకంటూ ఒక సొంత రూపం లేదు కదా. కానీ ఇనుప సామాను కాలినప్పుడు ఆయా రూపాలతో కనబడుతుంది. ఇనుము కూడా ఆ సమయంలో ఎర్రబడుతుంది. అదేవిధంగా స్వతః సిద్ధమైన ఆత్మ కూడా స్వయంగా తనకంటూ ఒక రూపం లేకుండానే సమస్తాన్ని ప్రకాశింపజేయగలదు. ఆత్మకు తన సమక్షంలో జరిగే వివిధ క్రియలకు సంబంధం లేదు. ఆత్మ స్వతః సిద్ధమై, అసంగమై, అఖండమై, అద్వితీయమై ఉంటుంది. జ్ఞాతా మనోహంకృతి విక్రియాణం దేహేంద్రియ ప్రాణకృతక్రియాణం అయోగ్నివత్తాననువర్తమానో నచేష్టతేనో వికరోతి కించన.
సర్వం శ్రీ సద్గురార్పణం.